ఈరోజు గోంగూర కోస్తున్నాము. చూడండి, తేజ మొత్తం ఒక్క సంచి తీసుకొని దాంట్లో వేస్తుంది. కవర్ మొత్తం నింపేటట్టే ఉంది ఈరోజు.
గోంగూరనైతే ఈరోజు అంతా కోసుకెళ్ళి గోంగూర నిల్వ పచ్చడి పెడతాము. పచ్చిమిర్చి వేసి పెడితే బాగుంటుంది. కొంతమంది అయితే ఎండుమిర్చి కూడా వేస్తారు. మేమైతే పచ్చిమిర్చి వేసి పెడతాము, చాలా బాగుంటుంది. గోంగూర అయితే పుల్లగా ఉంది, ఇంకా బాగుంటుంది అనమాట. దాంతో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది.
ఇది మొత్తం ఆర్గానిక్, ఎలాంటి కెమికల్ లేకుండా.
లాస్ట్ ఇయర్ చెట్లు వేస్తే అవి గింజలు పడి అవే మొలిసాయి అనమాట ఈ ఇయర్ అయితే. ఇంక ఈ ఇయర్ అయితే వేయట్లేదు, ఎందుకంటే ఇవే చాలా చెట్లు మొలిసాయి అనమాట. ఇక్కడ మొత్తం తోట చుట్టూ మొలిసాయి అనమాట, తోట నిండా.
చూశారు, ఇదంతా గోంగూరే. చూడండి ఎలా తెంపుతుందో. ఇది తెంపడానికి కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ కావాలి,
ఆకులు కూడా మంచిగా పెద్దగా ఉన్నాయి.
ఎందుకంటే లైట్గా అది కోసుకుపోతాయి అన్నమాట. ఈరోజు వాతావరణం కూడా చాలా బాగుంది. చూడండి ఎలా ఉందో.
ఈ గోంగూర చెట్టు చూడండి ఎంత పెద్దగా అయిందో.
అది గోంగూర చెట్టేనా?
ఇది గోంగూర చెట్టునే. ఆకులు చూడండి ఎంత పెద్దగా అయ్యాయో.
ఓకే
వీటికి ఇంకా కాయలు వస్తాయి అనుకుంటా.
ఓకే.
చాలా హైట్ అయింది. కాయలు వచ్చినప్పుడు ఇట్లా చూపిస్తాను. గోంగూర కాయలతో కూడా పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది.
ఎప్పుడైనా చేసావా?
నేను ఎప్పుడు చేయలేదు కానీ మా ఇంట్లో చేస్తే తిన్నాను అనమాట.
ఓకే.
ఈసారి ఒకవేళ కాయలు వస్తే ఈసారి ట్రై చేస్తా చేస్తా.
లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ మేము కూరగాయలు వేసాము. లాస్ట్ ఇయర్ గోంగూర బాగా వేసాం అనమాట. ఈసారి మాత్రం ఏమీ వేయదలుచుకోలేదు, ఎందుకంటే మాకు ఈసారి ఇంట్రెస్ట్ కూడా లేదు.
మాకు రావడానికి కొంచెం కుదరట్లేదు అనమాట.
ట్రై చేస్తాం. సరే,
ఎందుకు కూరగాయలు వేస్తే వాటికి రెగ్యులర్గా రోజు నీళ్ళు పెట్టాలి.
రోజు వాటర్ పెట్టాలి, రోజు పని ఉంటుంది. సో ఈసారి రావడానికి కుదరడం లేదు. సో అందుకోసం మ్యాక్సిమం ట్రై చేస్తాము, కానీ
పెట్టినా కొన్ని పెడతాము, ఒక రెండు మూడు రకాలు.
గోంగూరలో పెడతాము, లేకపోతే పాలకూర ఇలాంటివి వేస్తాము.
అంటే ఒక త్రీ ఫోర్ డేస్ వాటర్ లేకపోయినా ఉంటాయి కదా, అలాంటి కూరగాయలు పెడతాము.
గోంగూర అయితే కంపల్సరీగా ఉంటుంది.
గోంగూర అయితే ఇది ఎన్ని రోజులు నీళ్ళు లేకపోయినా ఇదైతే మంచిగా ఉంటుంది.
ఈ సమ్మర్లో కూడా బాగా కాసింది అనమాట గోంగూర.
చూడండి ఎలా తెంపుతుంది. ఇదంతా గోంగూరే, ఇదంతా తెంపట్లేదు, ఇదంతా వదిలేసామన్నమాట.
పెద్ద పెద్ద ఆకులు తెంపుతున్నాను.
సో
ఇగో ఇక్కడ పెద్దగా ఉన్న ఆకులు చూడండి, ఇవైతే తెంపుతున్నాను. అయితే పెద్దగా అవుతాయి ఇంకా, అందుకని ఇట్లా పెద్దగా ఉన్న ఆకులు అయితే తెంపుతున్నాను. ఇంకా చాలా ఉంది.
గోంగూర గోంగూరను పచ్చిమిర్చి వేసి నూరి పచ్చడి పెడితే సూపర్గా ఉంటుంది. దీంట్లో తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర రెండు రకాలు ఉంటుంది.
ఇక్కడ రెండు ఉన్నాయి మా మా దగ్గర అయితే.
ఇది గోంగూర చూడండి ఎలా ఉన్నాయి ఆకులు, న్యాచురల్గా ఉన్నాయి. మీకు సిటీలో దొరికేటి అన్నీ ఆర్గానిక్ కాదు.
ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ అంతా తెల్ల గోంగూర ఉంది అన్నమాట. ఇటు సైడ్ అంతా
ఇదంతా తెల్ల గోంగూర, ఇది తెల్ల గోంగూర.
అగో అక్కడ పక్కన అంతా తెల్ల గోంగూర.
ఇది డైరెక్ట్ ఇట్లా పీకి తీసుకెళ్ళొచ్చు, కానీ ఇలా తీసుకెళ్తే మనం
అట్లనే ఉంచితే మళ్ళీ ఇంకా ఆకులు వస్తాయి అన్నమాట. అదే హైట్ అవుతుంటుంది కదా, ఇంకా ఆకులు వస్తాయి. అందుకని ఇలా ఆకులు మాత్రమే తెంపుతున్నాను.
ఇక్కడ మామిడి చెట్టు ఉంది. ఇక్కడ మామిడి చెట్టు చూడండి, దానంతటా అదే పెరిగింది. యాక్చువల్లీ వన్ మంత్ బ్యాక్ కాయలను తెంపాము, అప్పుడు ఒక పండు పడి ఇలా అయిందనమాట. చూడండి ఎలా ఉందో మామిడి పండు, మామిడి పండు పడి మామిడి చెట్టు మొలిసింది.
అదైతే మొలిసింది, దాన్ని పెంచే బాధ్యత అయితే ఇప్పుడు మాది అనమాట. దాన్ని అయితే ఇంకా మేము పెంచాలి.
సో దాని చుట్టూ మట్టి పోసి దానికి వాటర్ పోస్తే అది దానంతటా అదే పెరుగుతుంది.
ఈ మామిడి చెట్టు చూడండి, మొన్నే కాయలు అయిపోయినాయి కదా, అప్పుడే ఎగురు వస్తుంది ఇక్కడ మంచిగా.
చాలా మంచి మామిడి చెట్టు అనమాట. వాతావరణం కూడా ఈరోజు చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈరోజు. కాకపోతే గాలి బాగా వీస్తుంది, సో దానివల్ల వాయిస్ అనేది కరెక్ట్ రావట్లేదు అనుకుంటా. ఇలా తోట పని చేయాలంటే చాలా ఆనందంగా ఉంటుంది, ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది. ఎటు చూసినా పచ్చదనమే ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మేమైతే గోంగూర అంతా వస్తాము. ఈ వీడియో మీకు నచ్చితే Teja Delicious ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మాకేమైనా సజెషన్స్ ఇవ్వాలంటే కమెంట్స్ చేయండి. Thank you thank you for watching. Bye.